భాస్కర్ లక్ష్మికి నిజం చెప్పడం కోసమని రౌడీల నుండి తప్పించుకొని మిత్ర ఇంటికి వస్తాడు. భాస్కర్ ఒంటి నిండా కూడా గాయాలుంటాయి. భాస్కర్ని చూడగానే మనీషా, దేవి అని ఇద్దరూ కూడా భయపడిపోతూ ఉంటారు. సార్, ఈ మనీషానే నన్ను కిడ్నాప్ చేయించింది సార్ అని చెప్పి మిత్రకు భాస్కర్ చెబుతూ ఉంటాడు. అన్నయ్య, ఏంటన్నయ్య ఈ దెబ్బలు అని చెప్పి లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని నేను ప్రాణాలకు తెగించి మరీ వచ్చానమ్మా అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే, ఏంటన్నయ్య నిజం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నీకు జున్ను ఒక్కడే కొడుకు కాదమ్మా, నీకు కూతురు కూడా ఉంది, లక్కీ నీ కూతురే అని చెప్పి భాస్కర్ ఆ రోజు పాప పుట్టిన వెంటనే లక్ష్మి స్పృహలోకి వచ్చి బాబుని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయిన విషయం అందరి ముందు చెబుతూ ఉంటాడు. ఇక లక్ష్మికి కవల పిల్లలు పుట్టారని తెలుసుకొని మిత్ర షాక్ అవుతాడు. ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటే లక్కీ, జున్ను మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.